V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు మన సిద్దిపేట పట్టణంలోని వివిధ బస్తీ దవాఖాన్లను మేము వెళ్ళి చూసినాం. పరిశీలిస్తే ఎట్లుందంటే, మీరు కూడా విలేకరులు సాక్ష్యం. అక్కడ R&B guest house దగ్గర ఉన్న బస్తీ దవాఖానలో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చినాయి. అంటే కుర్చీలో డాక్టర్ ఉండాల్సిన ప్లేస్లో ఆయన స్టెత్ పెట్టి బస్సులో జాగా ఆపినట్టే ఉన్నది పరిస్థితి. అంటే ఈ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రజల ఆరోగ్యం పట్ల ఎంత ఉదాసీనంగా, ఎంత నిర్లక్ష్యంగా ఉందన్న విషయాన్ని మరి ప్రజలు కూడా గమనించాలి. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రత్యేకంగా హరీష్ రావు గారు వైద్యశాఖ మంత్రిగా ఉండి ఈ బస్తీ దవాఖానాలు, పల్లె దవాఖానాలు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ పేద ప్రజలకు సర్కారీ వైద్యం అందుబాటులో ఉండాలి, పేద ప్రజలకు ఇట్లా వెళ్ళి డోర్ నాక్ చేస్తే వైద్యుడు అందుబాటులో ఉండాలి, మినిమం థింగ్స్ కామన్గా జ్వరం వచ్చినా, దగ్గు, సర్ది, జ్వరం వస్తే వెళ్ళి చూపెట్టుకోవడానికి అందుబాటులో ఉండి అక్కడనే మందులు, అక్కడనే ల్యాబ్ టెస్టులు జరిపి తద్వారా ఇంకేమైనా ఇబ్బంది ఉందంటే ఉన్నతమైన పెద్ద ఆసుపత్రులకు పంపించడానికి వీలుగా ఈ ప్రభుత్వ వైద్యాన్ని పేదల ముంగిట్లకు తీసుకొచ్చేలాగా ఈ బస్తీ దవాఖాన్లను, పల్లె దవాఖాన్లను గత ప్రభుత్వం, కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వం, హరీష్ రావు గారు వైద్యశాఖ మంత్రిగా ఏర్పాటు చేశారు. ఈ విషయాన్ని గమనించకుండా మరి కేసీఆర్ గారి మీద కోపమో లేకుంటే హరీష్ రావు గారి మీద కోపమో పేద ప్రజలకు వైద్యం అందకుండా చేయడం ఇది అన్యాయం. ఈ విషయం పట్ల ప్రభుత్వం వెంటనే అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ మీరు చూస్తే మినిమం థింగ్స్, బీపీ చూడడానికి మాన్యువల్ బీపీ ఆపరేటర్స్ పనిచేస్తలేదు, డిజిటల్ ఆపరేటర్స్ పనిచేస్తలేదు, ఒక వైద్యుడు లేడు. అంటే ఇప్పుడు ఇంటర్న్షిప్ చేస్తున్నటువంటి హౌస్ సర్జన్లతోని మీరు ప్రిస్క్రిప్షన్ ఎలా చేస్తారు? ఆ రకంగా పేద వైద్యులతో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వైద్యులకు మరి ఏ రకంగా మందులు ఇస్తున్నారనే విషయం కూడా పరిశీలించాలి. అదే రకంగా రక్త నమూనాలు తీసుకొని టీ డయాగ్నోస్టిక్ హబ్ ద్వారా 152 రకాల పరీక్షలు, రక్త పరీక్షలు నిర్వహించి పేద ప్రజలకు ఉచితంగా చేయాలన్న సంకల్పంతో పెట్టిన టీ డయాగ్నోస్టిక్ హబ్ కావచ్చు, ఈ బ్లడ్ శాంపిల్ కలెక్షన్ కావచ్చు, ఈ పల్లె దవాఖానాల, బస్తీ దవాఖానాల పరిస్థితి ఏముందో పూర్తిగా బస్తీ దవాఖానాలకు సుస్థి చేసేలాగా సుస్థి చేసినట్టుగానే ఉన్నది ప్రభుత్వ నిర్వాహకం అనే విషయాన్ని ప్రజలు గమనించాలి. కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వంలో అటు KCR kit, nutrition kit, women clinic ప్రతి మంగళవారం ఎక్స్క్లూజివ్గా మహిళల కోసం ప్రత్యేకంగా ఆరోగ్యంగా ఉండేటట్టు మహిళలకు మంగళవారం రోజు ఉమెన్ క్లినిక్ ఏర్పాటు చేసారు. వాటిని మంట కల్పించారు, భ్రష్టు పట్టించేసారు. అదే రకంగా న్యూట్రిషన్ కిట్ లేదు. ప్రత్యేకంగా సిద్దిపేటలో టీబీ పేషెంట్ల కోసం ఒక న్యూట్రిషన్ కిట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా ఇప్పుడు పంపిణీ కావట్లేదు. మీరు అటు పోతే మందులు ఇవ్వడంలో ఇబ్బంది ఉన్నది, అదే రకంగా టెస్ట్లకు ఇబ్బంది ఉంది. జీజీహెచ్లో మరి ఆర్థోపెడిక్ సంబంధించి సర్జరీలు వారాలకు వారాలు కొనసాగుతున్నాయి. నార్మల్ డెలివరీస్ అంటే సహజ ప్రసవాలు ఆ రకంగా తగ్గినాయి. ఇట్లా ఏ రకంగా చూసినా ఈ వైద్య రంగాన్ని మొత్తం కుప్ప చేసి ఇటు ప్రభుత్వం పక్షాన ప్రభుత్వ వైద్యం పేదలకు అందుబాటులోకి రావాలి, నేను రాను బిడ్డ సర్కారు దవాఖానా అన్న ఆ మాట పోయి పోతే నేను సర్కారు దవాఖానకే పోతా అనేలాగా మార్చిన గత ప్రభుత్వపు ఈ ప్రజా ఆరోగ్య వ్యవస్థను మొత్తం కుప్పగూలేలాగా నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఇటు వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మరి వెంటనే అప్రమత్తమై మళ్ళీ పేద ప్రజలకు ఈ ప్రజా ఆరోగ్యం, ప్రభుత్వ వైద్యం అందుబాటులో ఉండేలాగా మరి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. మీరు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు ఇవన్నీ కూడా మరి పునరుద్ధరించాలి. 152 టెస్టులను కూడా మరి ఇవ్వకుండా టీ డయాగ్నోస్టిక్ హబ్ పడిగేసినట్టున్నది. మేము దానికి కూడా వెళ్తాం. గతంలో ఒకరోజు వివిధ పిహెచ్సిలు, వివిధ బస్తీ దవాఖానాలు, పల్లె దవాఖానాల ద్వారా ఎన్ని బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ అయ్యి పేద ప్రజలకు మళ్ళీ ఆ టెస్టులు చేసి పంపిస్తుండే, మరి ఇప్పుడు ఏ రకంగా ఉందన్న విషయం కూడా మరి ప్రజలు గమనించాలి. ఈ రకంగా ఇటు రైతులే కావచ్చు, ఆటో కార్మికులే కావచ్చు, ఈ సమాజంలో గీ వర్గం అని కాకుండా అన్ని వర్గాలను, అన్ని రంగాలను మొత్తం బొందబెట్టేలాగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలన తీరు ఇట్లా ఉన్నదన్న విషయాన్ని ప్రజలు గమనించాలి. ఏదేమైనా ఇది అతి కీలకమైన ప్రజా ఆరోగ్య రంగం కాబట్టి వెంటనే ప్రభుత్వం భేషజాలకోకుండా ఇక్కడ జిల్లా స్థాయిలో అధికారులు కావచ్చు, అటు ప్రభుత్వం కావచ్చు, వెంటనే బస్తీ దవాఖానలో ఉన్నటువంటి ఈ అరకొర సౌకర్యాలు అంటే సౌకర్యాలు లేమి, మినిమంగా బీపీ ఆపరేటర్స్ లేకుండా, మినిమం మందులు లేకుండా, స్టాఫ్ లేకుండా ఈ బస్తీ దవాఖానాల ఉనికి ప్రమాదంలోకి పోతుంది. కాబట్టి ఈ విషయం పట్ల వెంటనే జిల్లా వైద్యాధికారులు, కలెక్టర్ గారు చొరవ తీసుకొని పేద ప్రజలకు ప్రభుత్వ వైద్యాన్ని అందించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన, అదే రకంగా మాజీ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ కౌన్సిల్ డైరెక్టర్గా కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. Thank you. జై తెలంగాణ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.